దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటి పేతురుకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము. తన నిత్యమైన మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన కృపానిధియగు దేవుడు కొంచెకాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. స్థిరపరచి మనలను బలపరచువాడు దేవుడు ఒక్కడే. కొంచెం కాలము మనము శ్రమలు అనుభవించక తప్పదు. ఆ తర్వాత దేవుడే పూర్ణులుగా చేసి మనల్ని స్థిరపరుస్తాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ యొక్క పత్రికలో పేతురు బంధింపబడిన, హింసింపబడుతున్న క్రైస్తవులకు దేవుడు ఏమి చేయగలడని ఆయన వారిని ప్రోత్సాహపరిచే మాటలను మాట్లాడుతూ, దేవుడు ప్రతి ఒక్క విశ్వాసికిని, తనను నమ్మిన ప్రతి ఒక్క బిడ్డను కూడా ఆయన సహాయం చేసి వారికి తోడుగా ఉంటాడని ఒక ఆదరణ కలిగించే మాటలు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన పిలుపుకు గొప్ప కార్యాలు చేయడానికి పిలిచి ఉంటున్నాడు. ఇప్పుడు మీరు పడుతున్న ఈ శ్రమలు అవి తాత్కాలికమైనవే అని ఆయన వారిని మరి ప్రోత్సాహపరుస్తూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, మీరు పడే ఈ శ్రమలలో, ఈ కష్టాలలో, ఈ దుఃఖంలో, ఈ వేదనలో మీరు ఇబ్బంది పడుతూ ఉంటే దేవుడు తానే మిమ్మును పూర్ణులుగా చేస్తాడు. చేసి మిమ్మల్ని స్థిరపరచి, మిమ్మల్ని బలపరిచి, ప్రతి విధమైన ఏ నొప్పి అయితే మీరు అనుభవిస్తున్నారో వాటినన్నిటిలో నుండి మిమ్మల్ని బయటికి తీసుకొని రాగలడు అని వారిని ఆదరిస్తుంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు రోమా రాజ్యములో ఉన్నప్పుడు క్రైస్తవులకు హింస కలిగేటప్పుడు వారు ఎన్నో రకాలైన శ్రమలను అనుభవిస్తూ ఉన్నారు. వారిని హింసిస్తూ ఉన్నారు. వారు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క పరిస్థితిని గమనించి క్రైస్తవులకు ఆనాడు ఏదైతే కష్టాలలో ఉన్నారో, క్రైస్తవులకు ఎప్పుడైతే ఆ యొక్క రోమా రాజ్యములో హింసలు అందుకున్నారో ఆ సమయంలో వారు బలహీనులు కాకుండా వారిని బలపరిచే రీతిలో మరి పేతురు ఈ పత్రికను రాస్తూ వారిని ఉత్తేజపరుస్తూ ఆదరిస్తూ, ఇదిగో శ్రమలతో మీ యొక్క జీవితం ముగిసిపోదు, మీ శ్రమలలో నుండి మిమ్మల్ని బయటికి తీసుకుని వచ్చి మిమ్మల్ని స్థిరపరిచి బలపరిచేవాడు దేవుడే అని వారికి ఆయన ఆదరణ కలిగించే మాటలు ఇస్తూ ఉంటున్నాడు. ఈ రోజుల్లో మనము కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలైన మనము కూడా, యేసును ఎరిగిన మనము కూడా ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నామంటే, అలనాడు మరి ఈ యొక్క క్రైస్తవులు అని పిలువబడుతున్న వారు రోమా రాజ్యంలో ఏ రీతిగా ఇబ్బంది పడుతున్నారో ఈ రోజుల్లో మనము కూడా అట్టి పరిస్థితుల్లోనికి మనం రాబోతూ ఉంటున్నాం. క్రైస్తవులు అనబడిన వారికి అనేకమైన హింసలు, శోధనలు, బాధలు తప్పకుండా ఉన్నాయి. వీటన్నిటిలో గుండా జయించడానికి దేవుడు మనకు సహాయము చేస్తాడని దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 18వ వచనంలో, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలము శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుచున్నాను. ఈ రోజులో మనము పడుతున్న ఈ శ్రమలు ఎన్న తగినవి కావు, అవి తాత్కాలికమైనవి. వీటిని జయించడానికి దేవుడు మనకు సహాయము చేస్తాడు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనల్ని విడిపిస్తాడు, మనల్ని బలపరుస్తాడు, మనకు సహాయము చేసి ఆదరిస్తాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకున్న శ్రమలకు నువ్వు భయపడుతూ ఉన్నావా? నీకున్న శ్రమలలో నువ్వు దుఃఖపడుతున్నావా? అధైర్యపడకుండా దేవుడు నిన్ను స్థిరపరిచి బలపరుస్తాడని నువ్వు విశ్వాసముంచు. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 2 నుంచి 4 వచనాలు మనం చదువుకున్నప్పుడు, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను మరియు అనునాంగులను ఏ విషయంలోనైనాను కొదవలేని వారై ఉండునట్లు ఓర్పుతో తన క్రియను కొనసాగింపనీయుడి. మిమ్మలను దేవుడు ఏ శోధనలో పడినప్పుడు అది మహానందం. శోధనలు సహించువాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మహానందము కలుగచేయు ఆ యొక్క మహిమ కలిగిన దినమున నీవు స్థిరపరచుబడి బలపరిచి దేవుడు నీకు సహాయము చేస్తాడని నువ్వు గుర్తుంచుకోవాల్సిందిగా దేవుని వాక్యము సెలవిస్తుంది.
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయములో కూడా దేవుని వాక్యం మనం చదువుకుందామా? 36వ వచనములో, మీరు దేవుని చిత్తముని నెరవేర్చువారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉన్నది. ఈ శ్రమలను అనుభవించడానికి, ఈ శోధనలు సహించడానికి మనకు ఓర్పు కావాలి. ఓర్పులో మనము ఓర్పు కలిగి మనము జీవించినప్పుడు, ప్రతి విధమైన ఇటువంటి శోధనలు ఎదుర్కొన్నప్పుడు దేవుడే మనల్ని పూర్ణులుగా చేసి, సంపూర్ణులుగా చేసి, మనల్ని స్థిరపరిచి నడిపించే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఎంత మంచి దేవుడు కదా, మనల్ని వదిలివేసే దేవుడు కాదు. మనం అనుకుంటున్నాం, శ్రమల్లో ఉన్నాను, శోధనలో ఉన్నాను, దుఃఖంలో ఉన్నాను, బాధలో ఉన్నాను, నా పక్షాన ఎవరున్నారని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ నిన్ను ఓదార్చుటకై, నిన్ను స్థిరపరచుటకై దేవుడు తానే నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించే దేవుడు. మరి మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథం 138వ అధ్యాయములో, నేను ఆపదల్లో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు, నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవే నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. యెహోవా నా పక్షమున కార్యములు సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము. హల్లెలూయా. ఆపదలో చిక్కుబడి ఉన్నప్పుడు నన్ను బ్రతికించేది ఎవరు? నన్ను బలపరిచేది ఎవరు? నన్ను రక్షించేది ఎవరు? నన్ను ఆదుకునేది ఎవరు అని ఆలోచన చేస్తున్న నీతో మరి ఒక్కసారి దేవుడు అంటున్నాడు, వీటన్నిటిని గుండా నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను ఉద్ధరణ చేస్తాను. నీ ముందున్న స్థితి ఏదైతే ఉందో ఆ స్థితికి నేను తీసుకొని వచ్చి ఇదిగో నిన్ను స్థిరపరుస్తాను, నిన్ను బలపరుస్తాను. నీ యొక్క శ్రమలలో నేను నీకు తోడుగా ఉంటాను. ఏదైతే నువ్వు పనిని ఆరంభించావో, ఏదైతే నువ్వు చేస్తున్నావో దానిలో నేను నీకు తోడుగా ఉండి సంపూర్తిగా పనిని, కార్యాన్ని చేయడానికి నేను నీకు సహాయము చేస్తాను. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి విషయంలో మనకు సహాయము చేసే దేవుడు ఉంటున్నాడు. దేవుడు ప్రతి విషయంలో మనల్ని బలపరిచేవాడిగా ఉంటున్నాడు. మనుషుల బలము చేత మనం ఏమీ చేయలేం. ఇదిగో యేసుక్రీస్తు ప్రభు మనకు తోడై ఉన్నాడు, మనల్ని రక్షించేవాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. మనల్ని బాగు చేయడానికి, మనల్ని బలపరచడానికి, మనల్ని స్థిరపరచడానికి, మనల్ని రక్షించడానికి, మనల్ని ఓదార్చడానికి, మనల్ని ధైర్యపరచడానికి ఆయన వచ్చి ఉంటున్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలమున మిమ్మల్ని పూర్ణులుగా చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. మిమ్మల్ని స్థిరపరచాలని ఆయన ఇష్టపడుతుంటున్నాడు. నువ్వు బలహీనుడిగా ఉండవు, బలపరచాలనుకున్నాడు. అందుకే ఆయన ఏమైనా చేయగలడు. నీ జీవితాన్ని మార్చగలిగిన వాడు ఆయనే.
ఈరోజు ఉదయ కాలమున అధైర్యముతో, దుఃఖముతో బాధపడుతూ ఏడుస్తూ ఉన్నావా? నా జీవితం ఏమి అనుకుంటున్నావా? నన్ను ఎవరు బాగు చేయగలరు అనుకుంటున్నావా? నా బ్రతుకును మార్చగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అనుకుంటున్నావా? ఇదిగో నీ కొరకు యేసయ్య ఉంటున్నాడు. హల్లెలూయా. సర్వకృపానిధి యగు దేవుడు నీకు తోడై ఉంటున్నాడు. సర్వ సంపదల గని నీకు తోడై ఉంటున్నాడు. నిన్ను రక్షించువాడు, స్థిరపరచువాడు ఆయనే. హల్లెలూయా. దేవునికే స్తోత్రం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము యేసుక్రీస్తు ప్రభు వారసులమైంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 17వ వచనంలో, అనగా దేవుని వారసులము క్రీస్తుతో కూడా మహిమ పొందుటకై ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. క్రీస్తుతో పాటు మనము శ్రమ పడే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు సిలువలో ఏ రీతిగా శ్రమ పడ్డాడు, ఏ రీతిగా ఆయన శ్రమను జయించాడో, ఈ ఉదయకాలం మనము కూడా క్రీస్తు తోడి వారసులముగా మనం ఉండాలంటే ఈ లోకములో మనము కూడా ప్రతి విషయములోను శ్రమపడి, ఆ శ్రమలో ఓర్పులో మనం బ్రతికి, ఇదిగో దేవుడు మనకిచ్చే తన కృపను బట్టి ఆయన మనలను పరిపూర్ణులుగా చేసి, ఆయనే మనకు తోడుగా ఉండి, ఆయనే మనల్ని స్థిరపరిచి, బలపరిచి, తన నిత్య మహిమతో దేవుడు మనల్ని నడిపించేవాడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ కొంచెకాల శ్రమలకు నువ్వు భయపడి దేవునికి దూరము కావద్దు, దేవుని వదిలిపెట్టద్దు. కానీ ఆయన కొరకు సాక్షి బిడ్డగా నువ్వు నిలబడి, ఆయన నిన్ను స్థిరపరిచి, బలపరిచి, నీకు తోడుగా ఉండి ప్రతి విషయంలో దేవుడు నీకు సహాయము చేసి, నడిపించి, నిన్ను ఆదరించి దీవిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, జీవము కలిగిన దేవా, నువ్వు మమ్మలను పూర్ణులుగా చేసే దేవుడు, పరిపూర్ణులుగా చేసే దేవుడు. నైనా మేము బాధల్లో, శ్రమలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధన, వేదన, దుఃఖముతో ఉంటుండగా మీరే ప్రభా మమ్మల్ని ధైర్యపరిచి, మీరే మమ్మల్ని బలపరిచి, మీరే మమ్మల్ని స్థిరపరిచి నడిపించేవాడై ఉంటున్నందుకు మీకు వందనాలు. ఈ వాగ్దానము ద్వారా మమ్మల్ని బలపరిచిన దేవానికి స్తోత్రాలు. నువ్వు మమ్మల్ని చేయి వదిలిపెట్టే దేవుడవు కాదు, మా కొరకే సమస్తాన్ని చేయగలిగిన దేవుడవని నమ్మి నీ వైపు చూస్తుండగా తండ్రి, మమ్మల్ని ధైర్యపరిచి లేవనెత్తమని, బలపరచమని, కృపచూపమని, ఈ దినమంతట్లో మాతో మీరుండమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక.